వనపత్తి మండలం కాశీనగర్ ఎర్రగట్టు తండాకు చెందిన ఏం నరసింహ నీలేశ్వర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నలభై మంది కార్యకర్తలు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సమక్షంలో బిఆర్ఎస్ పార్టీలో చేరినారు వారికి కండువాలు కప్పి పార్టీలోకి నిరంజన్ రెడ్డి ఆహ్వానించారు నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ అట్లా ఏం చెప్తే అది వచ్చే మన వాకిట్లా పడే అని చెప్పి అపోహ గురైనారు ప్రజలు అవునా ఆశపడ్డాం ఆశపడితే ఎప్పుడైనా ఏమవుతుంది మోసం జరుగుతుంది ఆశపడకుండా ఉన్న ఉంటే మనం ఆలోచనతో ఉంటే ముదలిపోతాం ఎక్కువ అనే వరకు ఆశపడే వరకు ఇట్లా మోసం చేస్తారు వెనకటికి ఊళ్ళో ఎవరన్నా ఒక మనిషి మోసం చేస్తే తాండాలనో ఊళ్ళనో వారు మోసం చేస్తే వారే వాళ్ళు మోసం చేసి వాళ్ళు మోసం చేసి ఏడాది పొడుగు ఎదురుతుండే వాడిని కానీ సర్కారే మోసం చేయడం అనేది రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాకనే ప్రజలకు తెలిసిపోయింది సర్కారు మోసం చేయకూడదు ఎప్పుడు చెప్పింది చేయాలి చాతనైంది చేయాలి ప్రజలను మోసం చేసే అధికారం సర్కారుకు లేదు ఎందుకంటే ప్రజల్ని అవమానపరచడం ప్రజల ఓట్లతోనే ఎన్నుకోబడి ప్రజల్ని అవమానించటం ఇది దారుణమైన విషయం ప్రజాస్వామ్యంలో ఇది తగదు కానీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను వంచి మోసం చేసి మళ్ళా చూడకెత్తుకుంటారు రుణమాఫీ సగం కూడా కాలే అయిందా మేము మీ తాండదా అయిందా కాలేదా కాలే ఉంది మొత్తానికి ఇచ్చిన అంటాడు రైతు బంధు మూడు సార్లు ఇవన్నే ఇప్పుడు మొన్న ఎందుకు అంటే ఓట్లు వస్తున్నాయని ఇచ్చా నేనమ్మన్నా తర్వాత వడ్లకు నీకు ఎంత పండితే అంత కింటాల్కి ఐదు వందలు అన్నాడు పంట తయారు కన్నాక లే సన్న ఒడ్లకే అన్నాడు మళ్ళీ ఏమన్నాడు కొనుగోలు కేంద్రానికి వచ్చినకే అన్నాడు కోని కేంద్రానికి వచ్చిన వాటికైనా అన్ని ఇచ్చిందా అంటే అవి పెండింగే మన యాసంగిన వడ్లు మీరు పండించిందా యాసంగిన ఎవరికన్నా వడ్లు అండి మొన్న బోనస్ వచ్చిందా రాలే ఎవరికి రాలే అట్లా ఏం చెప్తే అది అబద్ధమే మనం చాతనైన కాడికి పదేండ్ల కాలంలో కేసీఆర్ కాలంలో ఇన్నూరున్న పెన్షన్ వెయ్యి చేసినాం వెయ్యి ఉన్న పెన్షన్ ఇన్నూరు చేసి రెండు వేలు చేసినాం రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాం మనం అదేవిధంగా రైతు బంధు సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరికి రైతు బంధు అందించినాం అందించిన తెలియదు పదకొండు సార్లు ఇచ్చినాం దాంట్లో పది సార్లు నా చేతి నుంచే ఇచ్చినాం కేసీఆర్ ఆదేశిస్తే ఒక్కసారి వ్యవసాయ మంత్రిగా పాత ఆయన ఉండే తర్వాత నేను ఎక్కినాక పది సార్లు నా చేతికెళ్ళి ఇచ్చినాం రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహైదు కోట్ల రూపాయలు రైతు బంధు రైతులకు ఇచ్చింది రుణమాఫీ కింద ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం కరెంటు మోటార్లకు కానీ ఇండ్లలకు కానీ పోకుండా మనం ఉన్నప్పుడు కరెంట్ ఉండేనా లేకుండేనా ఇప్పుడు వస్తుందా చక్కగా చక్కగా కరెంట్ రాదు ఇప్పుడు ఎక్కడవా మరి దొంగలు తీసుకుపోయారు కరెంటు కరెంటు ఎక్కడవా ఏంటి ఎవరు అంటే ఎరగడ్డు తాండ ఎవరు వీళ్ళంటే కాసీంనగర్ ఎవరు వీళ్ళు అంటే నాగామ తాండ ఎవరు వీళ్ళంటే ఎదులగేరి ఎవరు వీళ్ళంటే రోల్మి తాండ పేరు కాంగ్రిక తాండ ఎవరు వీళ్ళంటే గోపులాపురం కృష్ణాపురం పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది మన ఆందోళన మనం ఇప్పుడు ఆ పిల్లగానికి ఏం కావాలో వాళ్ళు అరుస్తే కదా వాళ్ళమ్మ చేసేది ఏరిస్తేనే కదా పాలిస్తుంది ఏకపోతే వాళ్ళు నేను నేనున్నానే పని మీద పడిపోతారు ఏరిస్తే మన తల్లి ఏరుస్తుండే పాలక అని చెప్పిస్తుంది సర్కారు కూడా అంతే మన మౌనంగా ఉంటే పని జరగదు ఆందోళన చేయాల్సి వస్తుంది ఒక్క పూట ఆందోళన పొద్దు పొద్దుగాల మీరు ఇలా ఇంట్లో కలిగింది తిని బయలుదేరండి మధ్యాహ్నం పూట నేను బోగ పెడతాను మీరు వాడికి తొమ్మిదింటికల్లా రావాలి ఎన్నిటికి తొమ్మిది నుంచి ఆనే వరుసగా పొయ్యిలు పెడదాం వంట వార్పులు పెడదాం నీళ్ళ కోసం వంట వార్పులు పెడుతున్నాం మిఠా నీళ్ళు రాకపోతే పొయ్యి తీసుకొచ్చి మీ ఇండ్ల కాళ్ళనే పెడతామని చెప్పి దమ్కి ఇద్దాం సరేనా ఖచ్చితంగా ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్టే కాబట్టి దాన్ని టేకప్ చేయాలి వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు గుత్తగారికి అప్పచెప్పి పని మొదలు పెట్టేస్తానంటే ఆరు నెలలను దంచుకుంటే ఆ పనిని పెద్ద కష్టమైంది ఏం కాదు చుట్టుముట్టిట్లా సాసర్లాగా కట్టబోయడమే కట్టబోసేసి కింది పోయి దానికి తూమ్ పెడతాం ఇక్కడ వచ్చేటువంటి దానికి మనం లిఫ్ట్ పెడతాం లిఫ్ట్ పెట్టుకుంటే అటు కరెంట్ లైన్ గుం చేస్తాం మోటార్లు పెడితే అయిపోతుంది దానికి పెద్ద భ్రమ విధ ఏం లేదు దీనికి మనం పూరుకోవాలి ఇవాళ జాయినింగ్ తో పాటు రామన్నగడ్డ కాడ మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒక రోజంతా ఆందోళన చేసే కార్యక్రమం ఉంటది దానికి మీరు రావాలని చెప్పడానికే నేను ఇవాళ మీ దగ్గరకు వచ్చిన అసలు ఇంపార్టెంట్ ఇది అర్థం కదా